పట్టుల కలెక్షన్ చాలా ఉంది. మన కస్టమర్ కొంచెం డిమాండ్ లో ప్రైస్ లో ఐటమ్ ఎక్కువ డిమాండ్ ఉంది.
ఓకే. పట్టులో.
ఈ సారీస్ మేడం ఇప్పుడు అయితే మనం 10 డేస్ లే ఒక్కొక్క కస్టమర్ 3000 5000 సారీస్ అమ్మిన క్వాలిటీ అయితే 1% మనకి డౌట్ లేదు.
అవును.
అంత మంచి క్లాత్, అంత వెరైటీస్ ఉంది మేడం.
100% అండి. ఒకటి మొత్తం జిగ్జాగ్ స్టైల్లో వీవింగ్ లైన్స్, ఒకటేమో ఇట్లా రుద్రాక్ష బుట్టా లాగా ఇచ్చారు.
లైట్ వెయిట్ పట్టులే సరోజ్ కి స్టోన్ క్వాలిటీ చాలా బాగుంది ఐటమ్ అయితే.
అచ్చా, ఓకే.
ఈ టైప్ చూడండి, రిస్క్ మనకి కంగు కనిపిస్తుంది. పళ్ళు కూడా సూపర్ గా ఉంది.
పళ్ళు.
ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంది. బ్లాక్ కలర్ సారీస్ ఉంది, మ్యాంగో డిజైన్ ఉంది. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
సిల్వర్ పట్టు.
సిల్వర్ పట్టు చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బెస్ట్ గా ఉంది. పైతానిక్ మోడల్ అంటారు దీనికి, పైథాన్.
అవును, ప్లస్ టిష్యూ లాగా కాంబినేషన్, టిష్యూ పట్టు లాగా అని కూడా చెప్పొచ్చు మాట.
ఈ type saris all over saris కూడా చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. డిఫరెంట్ గా కలెక్షన్ సారీస్ కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది.
ఆల్ ఓవర్ జాలు అండ్ పళ్ళు చూసుకోండి, చాలా గ్రాండ్ అండ్ రిచ్ పళ్ళు ఇచ్చేసారు.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా సూపర్ హిట్ ఉంది, సూపర్ కలెక్షన్ ఉంది.
చెక్స్ వచ్చి శారీలో మొత్తం బుటీస్ ఉంటాయి. కింద బోర్డర్ చూసుకుంటే మనకి కొంచెం.
Contrast green colour dark.
Hello అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనకి మదీనాలోనే బిగ్గెస్ట్ స్టోర్ అయిన Rajalakshmi textiles India private limited దగ్గర నుంచి సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ అయితే తీసుకురాబోతున్నా అండి. అది కూడా శారీస్ లో అన్నమాట. సో మీ అందరికీ తెలుసు ఏంటంటే మనకి కంప్లీట్ గా 3 బ్రాంచెస్ అయితే ఉంటాయి. ఒక బ్రాంచ్ అయితే కంప్లీట్ గా శారీస్ అయితే ఉంటాయండి. 5 to 6 floors ఉంటది. అంతా సెక్షన్ వైజ్ ఉంటది. డైలీ వేర్ కానీ, సింగిల్ యూనిఫామ్ అండ్ అలాగే catalogues, work saris, fancy, Banarasi, even pure పట్టు శారీస్ కావాలి అనుకున్నా, మ్యాచింగ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఈ బ్రాంచ్ లో అయితే అవైలబుల్ ఉంటది. ఇంకా ప్రైజెస్ అంటారా, జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ GST కూడా ఏం లేదండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తుంటే ప్రతి డిజైన్ లో మీకు వందల రకాల వెరైటీలే కాకుండా బల్క్ స్టాక్ కూడా రెడీగా ఉంటుంది.
డైలీ స్టాక్ వస్తుంది, డైలీ మన దగ్గర వీడియో కూడా అవుతుంది.
అవును,
ఇన్స్టాగ్రామ్ రీల్స్, ఇది మా రాజలక్ష్మి ఛానల్ కూడా ఫస్ట్ మైండ్ వస్తుంది. డైలీ మన దగ్గర మేడం ఏముంది, ఈ రోజు వచ్చిన కలెక్షన్ ఈ రోజు అప్డేట్ అయిపోతుంది.
అంతే.
మా దగ్గర ఒక్కటే రోజు ఏం కలెక్షన్ రాలేదు ఏం లేదు, డైలీ కలెక్షన్ వస్తుంది, డైలీ అమ్ముడిపోతుంది.
ఆ వచ్చిన కలెక్షన్ అంతా కూడా అప్డేట్స్ అవుతుంటాయండి మీకు ఫొటోస్ కానీ రీల్స్ వీడియోస్ లో అట్లా.
అవును మేడం,
ఒకసారి అడ్రస్ కూడా చెప్పేసిద్దామన్నా.
మనం అడ్రస్ ఉంది madam, Rajalakshmi textile India private limited, Madina circle, high court gate number 5 దగ్గర ఉంది. 5 దగ్గర వచ్చిన ఫస్ట్ గలీ కాదు, సెకండ్ గలీ లెఫ్ట్ హ్యాండ్ లో మా షాప్ కనిపిస్తుంది. Rajalakshmi textile India private limited, Hyderabad.
Okay అన్న, మరి ఈరోజు పట్టులో కలెక్షన్స్ ఎలా ఉంటున్నాయి, రేంజ్ ఎలా ఉంటుంది?
పట్టులే మేడం టోటల్ మన బాక్స్ ఐటమ్ లో టోటల్ వెరైటీ చూపిస్తున్నాం మేడం. పట్టులే మన దగ్గర పట్టులే కలెక్షన్ చాలా ఉంది. మన కస్టమర్ కొంచెం డిమాండ్ లో ప్రైస్ లో ఐటమ్ ఎక్కువ డిమాండ్ ఉంది.
ఓకే, పట్టులో.
దీని గురించి లో ప్రైస్ లో ఐటమ్ చూపిస్తున్నాం, వీడియోలో పట్టు ఐటమ్ చూపిస్తున్నాం. ఈ టైప్ చూడండి, ఎట్లాంటి సారీ చూడండి.
ఓకే,
ఈ సారీస్ మేడం ఇప్పుడు అయితే మనం 10 డేస్ లే ఒక్కొక్క కస్టమర్ 3000 5000 సారీస్ అమ్మినా ఇప్పుడు 10 రోజులే.
అవును, ఎందుకంటే ఈ సీజన్ లో పట్టు బాగా సేల్ అవుతుంది.
ఇప్పుడు ఎలక్షన్ టైంలో చాలా సారీస్ అమ్మినా ఫాస్ట్ గా అమ్మినా అట్లా పట్టు సారీస్ అయితే. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే,
ఇట్లాంటి సారీస్ కూడా చూడండి. ఈ టైప్ మనకి పట్టు సారీస్ ప్యూర్ గా కనిపిస్తుంది.
ఇది మనకి ఇది బ్లౌజ్,
అండ్ ఫస్ట్ అయితే ఇక్కడ వరకు బ్లౌజ్ అండి, అక్కడ నుంచి అండ్ ఇక్కడ నుంచి ఇదంతా కూడా రిచ్ పళ్ళు, గ్రాండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా కాపర్ జరీ వీవింగ్ తోటి వస్తుంది చూడండి.
ఇది మనకి పళ్ళు. చాలా బాగుంది ఐటమ్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. దీనికి మేడం మనకి కలర్ మ్యాచింగ్ కూడా చూడాలా. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూడండి. టోటల్ గా న్యూ కలర్ మ్యాచింగ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వన్ పీస్ కి రేట్ చెప్పాలని మేడం, రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. Only 320 madam, only 320 box packing.
Only 320 rupees.
అట్లాంటి చూడండి, చాలా బాగుంది. మిస్రేజ్ folding,
Okay, next item చూసుకుంటా అండి, పట్టులో కూడా టిష్యూ షేడ్స్ లాగా లైట్ వెయిట్ లో ఉంటది.
లైట్ వెయిట్. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా క్వాలిటీ అయితే 1% మనకి డౌట్ లేదు, అంత మంచి క్లాత్, అంత వెరైటీస్ ఉంది మేడం.
100% అండి.
ఈ టైప్ మీరు ఆల్ ఓవర్ సారీ చూడండి. అట్లాంటి మనకి ఇది పళ్ళు కనిపిస్తుంది మేడం.
అవును, బ్లౌజా?
ఈ టైప్ లో సేమ్ మనకి బ్లౌజ్ బ్రొకెట్ గా ఉంది, ఫుల్ బ్రొకెట్.
అచ్చా, ఓకే. పళ్ళు కాంబినేషన్ the blouse.
ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి,
శారీ అంతా బుటీస్ అండి, వీవింగ్ బుటీస్. కింద బార్డర్ కూడా చూడండి కాంట్రాస్ట్ లో మంచి జరీ బోర్డర్.
చాలా బెస్ట్ ఐటమ్, మంచి కలెక్షన్ ఉంది. దీనికి colour matching 5 to 6 colour matching ఉంది.
okay
రేట్ కూడా చాలా తక్కువ రేట్ మేడం, వాజిబ్ రేట్ ఉంది. One piece rate including GST మనకి 540, 540 రూపాయలు మేడం.
ఓకే అన్న,
540కి ఈ ఐటమ్ చాలా బాగుంది. 850 మన కస్టమర్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు మేడం.
చాలా చాలా బాగుంది. అవును.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, రష్యన్ జార్జెట్ అంటారు దీనికి.
అచ్చా, ఓకే.
రష్యన్ జార్జెట్ ఉంది, మీకు అందరికీ తెలుస్తుంది. రష్యన్ జార్జెట్ క్లాత్ నే కొంచెం మెత్తటి వస్తుంది. ఈ స్మూత్ క్లాత్ చాలా బాగుంది, సాఫ్ట్ గా.
అచ్చా, ఓకే, సాఫ్ట్ గా.
ఇది మనకి రిస్క్ గా కనిపిస్తుంది.
అండ్ ఇందులో రిచ్ పళ్ళు వచ్చేసిందండి చూడండి. సేమ్ అదే పళ్ళు డిజైన్ ని మనకి టూ సైడ్స్ బోర్డర్ లాగా కూడా అయితే హైలైట్ చేస్తారనమాట. అండ్ ఈ శారీలో ఇంకొక స్పెషాలిటీ వచ్చేసరికి ఒకటి మొత్తం జిగ్జాగ్ స్టైల్లో వీవింగ్ లైన్స్, ఒకటేమో ఇట్లా రుద్రాక్ష బుట్టా లాగా ఇచ్చారు, మళ్ళా లైన్ మళ్ళా బుట్టా అని ఇట్లా డిజైన్ వస్తుంది.
ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ సారీస్ ఉంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. బ్లౌజ్ కూడా చిన్న చుక్కలు ఇచ్చినారు, బుట్టిగా ఉంది.
బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
ఆల్ ఓవర్ ఏ టైప్ సారీస్ కూడా చూడండి, ఆల్ ఓవర్ సారీస్ కూడా మంచి కలెక్షన్ ఇచ్చినారు. దీనికి టోటల్ గా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ type మీరు కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి.
Okay,
ఈ టైప్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఓన్లీ మినీ సెట్ ఉంది, 5 కలర్ మ్యాచింగ్ ఉంది. 5 పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలా. One piece rate 835, 835.
only 835 rupees. Okay అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, లైట్ వెయిట్ పట్టులో సరోజ్కి స్టోన్ క్వాలిటీ చాలా బాగుంది ఐటమ్ అయితే.
అచ్చా, ఓకే. పట్టు మీద స్టోన్ వర్క్.
సరోజ్కి స్టోన్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బెస్ట్ గా ఉంది. ఎట్లాంటి శారీ చూడండి, చాలా మంచిగా ఉంది, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్.
ఓ,
ఈ టైప్ శారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఇది మనకి ఎట్లాంటి శారీస్ కి ఇది బ్లౌజ్ కనిపిస్తుంది మేడం పూర్తిగా. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు.
బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుందండి. పళ్ళులో ఏంటంటే ఇట్లా మీకు హారిజెంటల్ లాగా వచ్చేస్తాయి అన్నమాట.
ఇది ఎట్లాంటి వెరైటీస్.
కొంచెం గ్యాప్ ఉంటది బ్లౌజ్ లో అయితే.
ఈ టైప్ శారీస్ మీరు ఆల్ ఓవర్ శారీ చూడండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే, మెత్తటి క్లాత్ విత్ స్టోన్.
చాలా సాఫ్ట్. ఓకే అన్న.
ఈ టైప్ శారీస్ మీరు ఆల్ ఓవర్ శారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. జస్ట్ మనకి ఎట్లా పళ్ళు వరకే ఇట్లా కొంచెం కనిపిస్తుంది చూడండి.
స్టోన్ వస్తుంది.
ఇది చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి, లైట్ వెయిట్ పట్టు ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 375 madam, 375 రూపాయలు.
only 3. ఓకే అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే, డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
సో నెక్స్ట్ అండి ఫ్యాన్సీ పట్టు.
ఆ ఐటమ్ పేరు ఉంది Bengaluru silk.
Okay.
Bengaluru silk item చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే, సూపర్ కలెక్షన్ ఉంది, సూపర్ కలెక్షన్ డిఫరెంట్ గా డిమాండ్ ఐటమ్ ఉంది. ఈ టైప్ చూడండి, రిస్క్ మనకి కంగు కనిపిస్తుంది, పళ్ళు కూడా సూపర్ గా ఉంది.
పళ్ళు
ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంది. ఈ టైప్ లో గోల్డ్ కలర్ అయిన పళ్ళు డిఫరెంట్.
మొత్తం మనకి గోల్డ్ లోనే జరీ అనేది డిఫరెన్స్ చూస్తున్నారు కదా, మంచి షైనింగ్ లో అంతా కూడా. అండ్ బ్లౌజ్ లో కూడా వచ్చేసరికి ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్ కి అయితే బార్డర్ వస్తుంది.
అవును, ఈ టైప్ సారీస్ చూడండి మేడం, ఆల్ ఓవర్ సారీస్ చూడండి, చాలా బాగుంది. Box packing with box packing చాలా బాగుంది ఐటమ్ అయితే, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది.
Okay,
ఐటమ్ పేరు గుర్తు పెట్టుకోండి, బెంగళూరు సిల్క్ ఐటమ్ పేరు ఉంది, చాలా బాగుంది, రన్నింగ్ లో ఉంది.
okay,
one piece కి రేట్ పడుతుంది మనకి 920 రూపీస్, 920 రూపాయలు.
only 920 rupees అండి కేవలం అంటే.
చాలా బాగుంది ఐటమ్.
ఓకే అన్న.
ఇవి ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. జార్జెట్ క్లాత్ అంటారు, జార్జెట్ క్లాత్ చాలా బాగుంది ఐటమ్ అయితే. ఒకసారి శారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం, అట్లాంటి రిచ్ పళ్ళు కనిపిస్తుంది మనకి.
ఓకే.
పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. బ్లాక్ కలర్ శారీస్ ఉంది, మ్యాంగో డిజైన్ ఉంది. ఈ టైప్ శారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి, చాలా చాలా బాగుంది.
ఓకే అన్న. అండ్ మనకి బ్లౌజ్ కూడా బుటీస్, హ్యాండ్స్ కి బోర్డరు.
ఇది బ్లౌజ్ కూడా సూపర్. అవును మేడం, ఈ టైప్ శారీస్ చూడాలా, శారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
Okay,
దీనికి colour matching 5 to 6 colour matching ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకో, light colour, dark colour, dusty colour matching, అన్ని కలర్ మ్యాచింగ్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including GST 835 madam, only 835 rupees.
only 830.
ఇంకా డిజైన్ ఇంకా మోడల్ కూడా చాలా ఉంది దీనిలో.
ఓకే అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
సిల్వర్ పట్టు.
సిల్వర్ పట్టు చాలా బాగుంది, క్వాలిటీ ఇది చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, న్యూ వెరైటీస్ ఉంది. ఇది చూడండి మేడం, ఇది మనకి బ్లౌజ్ పింక్ కలర్ కనిపిస్తుంది.
బ్లౌజ్ అండ్ పళ్ళు అండి, ఇది కాంబినేషన్ మొత్తం ఆల్ ఓవర్ అంతా వీవింగ్ తోటి అయితే వచ్చేస్తుంది.
ఈ టైప్ సిల్వర్ శారీస్ మొత్తం ఆల్ ఓవర్ ఉంది. ఈ టైప్ శారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి, మంచి కలెక్షన్ ఉంది డిఫరెంట్ గా.
పట్టులో కూడా లైట్ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ డిజైన్స్ అయితే బెస్ట్ డిజైన్స్ అండి. అండ్ కలర్ మ్యాచింగ్స్ కూడా చూడొచ్చు, చాలా మంచి కలర్ మ్యాచింగ్ వచ్చింది. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం ఇంక్లూడింగ్ GST మనకి 320 మేడం.
ఓన్లీ ఫర్ 320 రూపీస్ అండి.
అవును మేడం, ఇది ఒక ఐటమ్ చూడండి, మీనాకరీ శారీ చూడండి, చాలా బాగుంది. పైతానిక్ మోడల్ అంటారు దీనికి, పైతాన్.
అవును, ప్లస్ టిష్యూ లాగా కాంబినేషన్, టిష్యూ పట్టు లాగా అని కూడా చెప్పొచ్చు.
ఇది చూడండి పైతాని పళ్ళు చూడండి మేడం.
చూడండి పళ్ళు
ఈ మెయిన్ పళ్ళు గురించి ఫస్ట్ రన్నింగ్ లో ఉంది, చాలా గ్రాండ్ గా ఉంది, ఫస్ట్ గా రన్నింగ్ లో ఉంది, చాలా బాగుంది.
చాలా గ్రాండ్ గా వస్తుంది. బోర్డర్స్ కూడా మీకు పైతాని అంటే మీనా పైతాని బోర్డర్స్ అని కూడా చెప్పొచ్చండి.
అవును మేడం, ఈ టైప్ శారీస్ మీరు ఆల్ ఓవర్ శారీస్ చూడండి, చాలా బాగుంది.
చూడండి
బ్లౌజ్ కూడా బాగుంది మేడం.
ఇట్లా సెల్ఫ్ ఉండి మీకు హ్యాండ్స్ కి బోర్డర్ అయితే వచ్చేస్తుంది.
ఈ టైప్ ఆల్ ఓవర్ శారీస్ కూడా చూడండి మేడం, చాలా బాగుంది. ఎట్లాంటి శారీ చూడండి, పళ్ళు అయితే చాలా చాలా బాగుంది, ఫ్యాన్సీ పళ్ళు ఉంది, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ చూడండి. ఇవి కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 795 madam, only 795 Paithani model.
795 రూపీస్కే. Okay అన్న. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే మీకు మంచిగా వర్క్ శారీస్ అండి. అది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ లో అయితే వస్తుంది.
ఈ టైప్ శారీస్ చూడండి, ఈ type saris all over saris కూడా చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
హ్యాండ్ వర్క్ అన్నమాట.
మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ సారీస్ కనిపిస్తుంది. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ సారీస్ చూడండి మేడం, చాలా బాగుంది క్వాలిటీ కూడా.
ఓకే.
ఈ టైప్ మీకు సారీస్ అట్లా వెరైటీస్ గా కనిపిస్తుంది, చాలా బాగుంది. లైక్
మొత్తం మీకు ఇక్కడ హైలైట్ ఏంటంటే బోర్డర్స్ అండి. కర్దానా అండ్ సిరోస్కి వర్క్ అయితే వస్తుంది.
కట్ వర్క్ బార్డర్, ఈ టైప్ చూడండి, cut work, full cut work border ఉంది డిఫరెంట్ గా.
okay అన్న.
మొత్తం మీరు సారీస్ చూడాలా, సారీస్ కూడా ఈ టైప్ సారీస్ చూడండి, చాలా బాగుంది కలెక్షన్ గా.
ఓకే.
దీనికి ఏం స్పెషల్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్.
ఈ టైప్ చూడండి, ఇదే క్లాత్ పైన బ్లౌజ్ కూడా ఇచ్చినారు, కాంట్రాస్ట్ ఆపోజిట్ గా ఉంది. ఇది ఆపోజిట్ బ్లౌజ్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ ఉంది, చాలా బాగుంది, రన్నింగ్ ఉంది.
అవును.
ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 710, 710 రూపాయలు one piece rate, including GST rate. మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు మేడం, చాలా చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే అన్న. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా చూడొచ్చండి.
స్మూత్ క్లాత్ మేడం, ఇది కూడా smooth pure georgette cloth, smooth cloth ఉంది, సరోజ్ కి బార్డర్ ఉంది.
Georgette light weight.
ఈ టైప్ చూడండి, క్వాలిటీ అయితే చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
Okay.
ఈ టైప్ చూడండి, మెత్తటి క్లాత్ ఉంది.
చూడొచ్చు, మీకు ఈ డిజిటల్ ప్రింట్ ఏదైతే ఉందో దాని మీద మళ్ళా మీకు ఇట్లా స్టోన్ వర్క్ వచ్చేసిందండి మంచిగా.
ఈ టైప్ లో క్వాలిటీ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి, మంచి కలెక్షన్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంది.
బ్లౌజ్ కూడా digital blouse, full heavy work కనిపిస్తుంది మీకు.
బ్లౌజ్ కూడా
ఈ టైప్ సారీస్ చూడండి, అట్లాంటి సారీస్ ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి. దీనికి మనకి కలర్ మ్యాచింగ్ కూడా, ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా బాగుంది.
కలర్స్ తో పాటు మీకు డిజైన్స్ కూడా అయితే చేంజ్ అవుతున్నాయండి మొత్తం కంప్లీట్ గా.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ టోటల్ గా 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా, ఒకటైతే అస్సలు రాదు.
ఓకే.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including GST 725 rupees one piece rate, including GST rate.
Only for 725 rupees అండి. సో నెక్స్ట్ బెనారసి పట్టు.
రష్యన్ జార్జెట్ క్లాత్ పేరు ఉంది, చాలా బాగుంది. ఇది కూడా ఫుల్ డిమాండ్ ఐటమ్ ఉంది, ఫుల్ రన్నింగ్ లో ఉంది. క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది.
ఆల్ ఓవర్ జాలు అండ్ పళ్ళు చూసుకోండి, చాలా గ్రాండ్ అండ్ రిచ్ పళ్ళు ఇచ్చేసారు.
రిచ్ పళ్ళు. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీ చూడండి, మొత్తం ఫుల్ సారీస్ ఆల్ ఓవర్ గా ఇచ్చినారు.
చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది. ఓకే అన్న.
సారీస్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చిన్న చుక్కలు ఇచ్చినారు, బ్లౌజ్ కూడా మంచిగా ఉంది.
బ్లౌజ్ కూడా ఇట్లా.
ఈ టైప్ లో సారీ చూడండి మీరు, సారీస్ అయితే చాలా చాలా బాగుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching 5 to 6 colour matching ఉంది.
ఓకే.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including GST 995 madam, only 995 one piece rate including GST rate.
Only 995. మీరు ఈజీగా 2000 కి అయితే సేల్ చేసుకోవచ్చండి పక్కా.
100% madam, చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఓకే.
ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ టైప్ సారీ చూడండి, బ్లౌజ్ కూడా ఆపోజిట్ గా ఉంది, చాలా బాగుంది. ఒకసారి సారీస్ మనం ఇది ఒకసారి చూడండి, డిఫరెంట్ గా ఓపెన్ చేస్తాం.
ఓకే. చినాన్ అన్న.
ఇది బ్లౌజ్ మనకి కనిపిస్తుంది.
ఓకే. అవును.
బ్లౌజ్ కూడా సూపర్ హిట్ ఉంది, సూపర్ కలెక్షన్ ఉంది.
చెక్స్ వచ్చి శారీలో మొత్తం బుటీస్ ఉంటాయి. కింద బోర్డర్ చూసుకుంటే మనకి కొంచెం ఇట్లా స్కాలప్ బోర్డర్ లాగా అయితే ఇచ్చేసారు.
Contrast green colour dark
అన్న మరి దీనికి అచ్చా ఓకే.
బ్లౌజ్ అయితే సపరేట్ గా ఉంది దీనికి. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ బ్లౌజ్ గా ఉంది డిఫరెంట్ గా. దీనికి బ్లౌజ్ చూడాలా madam, green colour, dark green colour blouse కూడా ఇచ్చినారు.
ఓకే.
ఫ్యాన్సీ బ్లౌజ్. ఇది మనకి బ్లౌజ్ కనిపిస్తుంది శారీస్ కి. దీనికి మనకి కలర్ మ్యాచింగ్ కావాలా, కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ type 5 to 6 colour matching ఉంది. ఇది ఎట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలా.
Okay.
One piece rate including GST madam మనకి 550, 550 రూపాయలు one piece rate including GST rate madam.
Okay అన్న.
ఇంకా ఒక ఐటమ్ చూడండి, ఇది మనకి ఇంకా బెంగళూరు సిల్క్ లో ఒక ఐటమ్ డిఫరెంట్ గా వెరైటీస్ మనకి కనిపిస్తుంది. క్వాలిటీ చూడండి చాలా బెస్ట్ గా ఉంది. ఒకసారి సారీ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇది చూడండి, ఇది ఒకసారి చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఓకే.
బెంగళూరు సిల్క్ పైథానిక్ మోడల్
అసలు ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో అండి శారీ అయితే.
టోటల్ గా పార్టీ వేర్ సారీ చూడండి మేడం. చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, పళ్ళు చూడండి చాలా హైలైట్ గా ఉంది,
అవును. చూడొచ్చు. పళ్ళు అసలు ఎంత గ్రాండ్ గా ఉందో. అట్లానే మనకి టూ సైడ్స్ బోర్డర్స్ కూడా చూడండి పీకాక్ డిజైన్ తో, ప్లస్ లైట్ వెయిట్ గా ఉంది శారీ కూడా.
చాలా హైలైట్ గా ఉంది. మెత్తటి స్మూత్ క్లాత్ ఉంది, లైట్ ఇది బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది.
అవును. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి.
ఈ టైప్ సారీ మీరు చూడండి, కలెక్షన్ అయితే అప్డేట్ కలెక్షన్, టోటల్ గా అప్డేట్ కలెక్షన్, అప్డేట్ వెరైటీస్ ఉంది. దీనికి మనకి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. 5 to 6 colour matching ఉంది. ఇవి ఎట్లాంటి మొత్తం మనకి దగ్గర సెట్ అయితే తీసుకోవాలా.
ఓకే.
ఒక్కొక్క సారీస్ అయితే నో సాన్స్. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 925, 925 రూపాయలు వన్ పీస్ రేట్ మేడం.
25 రూపాయలు కేవలం అంటే.
చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే అన్న.
ఇంకా నెక్స్ట్ ఒక ఐటమ్ చూడండి, ఇది మనకి పైథానీ మోడల్. ఇది ఒక ఐటమ్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
మీనాలో. ఓకే.
ఇది ఒక క్వాలిటీ చూడండి చాలా బాగుంది. ఇది కూడా ఫుల్ హెవీ వర్క్. ఇది చూడండి స్టార్టింగ్ క్లాత్ పైన ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, ఫుల్ జెకోడ్ పైథానీ.
ఓహో! ఓకే. హెచ్ఓ జరీ కాంబినేషన్ లో మొత్తం.
ఈ టైప్ సారీ చూడండి మేడం, ఆల్ ఓవర్ సారీ చూడండి మీరు. ఎట్లాంటి సారీ చూడండి, మెరుస్తుంది సారీస్ కూడా.
అవును. ప్లస్ ఇదంతా కూడా వీవింగే కదన్నా మొత్తం.
రిచ్ పళ్ళు, సెల్ఫ్ జెకోడ్ మేడం, వీవింగ్ జరీ టోటల్ గా సెల్ఫ్ జెకోడ్ ఉంది.
ఇదిగో ఇక్కడ చూడు.
చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ సారీస్ మీరు చూడండి, ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ పైథానిక్ స్టైల్.
అవును. అండ్ బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చేసారండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇట్లాంటి సారీ చూడండి చాలా బెస్ట్ గా ఉంది. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది.
ఓకే అన్న.
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, 5 to 6 colour matching ఉంది. ఇవి కూడా అట్లాంటి మొత్తం సెట్ అయి తీసుకోవాలా, ఒక్కొక్క సారీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 1350 madam.
Only 1350.
Only 1350 one piece rate.
ఇంత గ్రాండ్ గా ఉంది శారీ.
చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే.
ఇంకా ఒక ఐటమ్ మన దగ్గర చాలా బాగుంది మేడం. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా మన దగ్గర ఫుల్ గా రన్నింగ్ లో ఉంది. ఇది ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇది ఒకసారి సారీ చూడండి, చాలా బాగుంది.
సెల్ఫ్ కాంబినేషన్ లో కూడా మీనా వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లా సెల్ఫ్ ఆల్ ఓవర్ జాల్ డిజైన్ తో అయితే వచ్చేస్తుంది కాంబినేషన్.
ఈ టైప్ సారీ చూడండి మేడం, చాలా బాగుంది. ఇది కూడా సూపర్ వెరైటీస్ ఉంది. ఈ ఐటమ్ ఇప్పుడు అయితే మేడం ఫుల్ హైలైట్ గా రన్నింగ్ లో ఉంది.
ఓకే.
1500 రేట్ మనం ఇస్తున్నాం only 580 madam.
Only 580?
Only 580 madam. 1500 580కి ఇస్తాను మీకు.
Super అన్న అసలు.
క్వాలిటీ చూడండి.
అంటే మీరు 1500కి సేల్ చేసుకోవచ్చు ఈజీగా.
అవును మేడం, చాలా బాగుంది ఐటమ్ చూడండి.
ఓకే.
ఎట్లాంటి మనకి బ్లౌజ్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది.
ఓకే.
దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చాలా ఉంది. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తాను.
ఓకే.
Dark colour, light colour, dusty colour total గా ఉంది. Only 580 rupees one piece rate, including GST rate.
Okay అన్న.
ఇది టోటల్ కలర్ మ్యాచింగ్, డిజైన్, ఇంకా మోడల్, ఇంకా మోడల్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉంది.
8 కలర్ మ్యాచింగ్. సో చూసారు కదండి, పట్టు ఐటమ్స్లో మీకు లో రేంజ్ నుంచి మంచి గ్రాండీ కలెక్షన్స్ వరకు, అంటే బిలో 1200 1300 రేంజ్లో, అది కూడా కొన్ని మాత్రమే చూపించాము శాంపిల్స్గా. ఇంట్లో మీకు బాక్స్ ఐటమ్స్ కావాలి అనుకున్నా పట్టులో కూడా, అండ్ సిల్వర్ పట్టు కావాలి అనుకున్నా మీకు క్యాటలాగ్స్లో కానీ, బాక్స్లో కానీ, ప్లాస్టిక్ బాక్స్లో కానీ, లూజ్ ఐటమ్స్లో కానీ చాలా రకాలు ఉన్నాయి. అందులో కూడా మీకు సిల్వర్, గోల్డెన్, మీనా అండ్ అలాగే టిష్యూ పట్టు కానీ, మీకు సెల్ఫ్ కాంబినేషన్స్లో కానీ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి.
సూపర్ ఓ 750 కానీ.
ఒక్కసారి మీరు విజిట్ చేస్తే అంటే మీకు కూడా అర్థమవుతాయి ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి. నెక్స్ట్ టైం నుంచి మీకు కూడా ఐడియా వస్తుంది కాబట్టి ఆన్లైన్ ఆర్డర్స్ కూడా అయితే మీరు ఇవ్వచ్చు. లేదు అందరికీ ట్రస్టెడ్, అందరికీ తెలిసిన వాళ్ళైతే మీకు వీడియోలో నచ్చిన ఐటమ్స్ కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు ఆర్డర్స్ కూడా అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ సంక్రాంతికి బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేసేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.